Good morning friends, welcome to my V three ads Telugu details YouTube channel. So ఎవరైతే మొట్టమొదటిగా నా వీడియోను చూస్తున్నారో తప్పకుండా వీడియోను సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది అందరికీ ఉపయోగపడుతుంది. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అందరూ ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి కేవైసీ అప్డేట్ అనేది ఎండి గారు ఈరోజు తన వాయిస్ రూపంలో ఇచ్చారు. అదే నేను మీకు నా విషయం నా మాటగా చెప్తున్నాను. మీకు ఏంటంటే కేవైసీ ఆప్షన్ అనేది మీకు ఎవరికి వస్తుంది, ఎవరు చేయాలి. ముఖ్యంగా ఈ కేవైసీ అనేది ఓపెనింగ్ మెంబర్, బేసిక్ మెంబర్ అనే వాళ్ళకు ప్రస్తుతానికి అవసరం లేదు. కేవలం సిల్వర్ మెంబర్ నుంచి silver, gold, diamond, crown member మాత్రమే ఈ కేవైసీ ఆప్షన్ అనేది వాళ్ళ మొబైల్లో ఓపెన్ అవుతుంది. అది కూడా ఎవరికి Android version seven and above ఉన్న వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు అక్కడ కేవైసీ ఆప్షన్ అనేది కనిపిస్తుంది కాబట్టి దాన్ని మీరు క్లిక్ చేయగానే మీకు ప్రస్తుతానికైతే అదే ఇంకా అప్డేట్ అనేది జరుగుతుంది, వెయిట్ చేయని చెప్పేసి ఉంది. ఆ తర్వాత మనకు సార్ చెప్పిన ప్రకారం మధ్యాహ్నం పన్నెండు తర్వాత ఆ కేవైసీ ఆప్షన్ అనేది కంప్లీట్గా ఓపెన్ అవుతుంది. సో వెయిట్ వెయిట్ చేద్దాము. అయిన తర్వాత ఏంటంటే మీకు ఇది ఎలా ఉంటుందంటే ఎగ్జాంపుల్ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు టైమ్ సేవర్ పోర్టల్లోకి వెళ్ళినప్పుడు అక్కడ ఏమవుతుంది, మీరు మీ యూజర్ నేము, మీ నేము ఉంటుంది, తర్వాత ఓటీపీ ఉంటుంది. సేమ్ అదే మాదిరిగా కేవైసీలో కూడా మనకు మీ అది ఓపెన్ చేయగానే మీకు మీ యూజర్ నేము, మీ నేమ్ ఉంటుంది, తర్వాత మీ ఫోన్ నెంబర్ ఉంటుందండి. ఆ ఫోన్ నెంబర్ మనం యాప్లో ఏదైతే ఇచ్చామో దాన్ని మాత్రం ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది మీ నెంబర్కి. ఓటీపీ వచ్చినాక ఓటీపీని ఎంటర్ చేసి వ్యాలిడేట్ చేయాలి. చేసిన తర్వాత అక్కడ మీకు ప్రస్తుతానికి మనకు అడిగే కేవైసీ డాక్యుమెంట్స్ కేవలం పాన్ కార్డ్ మాత్రమే అడుగుతున్నారండి. మీ పాన్ కార్డ్ నెంబర్ని కరెక్ట్గా జాగ్రత్తగా చెక్ చేసుకొని అన్ని బోల్డ్ లెటర్, క్యాపిటల్ లెటర్స్లో మాత్రమే ఎంటర్ చేయాలి. చేసిన తర్వాత మనం ఆ కార్డు యొక్క పాన్ కార్డ్ యొక్క ఇమేజ్ని అప్లోడ్ చేయాలి. ఇమేజ్ అనేది ఎంత మీకు తెలుసు, మ్యాక్సిమం ఇటువంటి ప్లాట్ఫామ్స్లో మనకు టూ ఎంబీ కంటే టూ ఎంబీ లోపల ఉండేటట్టు చేయాలి. సో దానికి మీరు డైరెక్ట్గా ఫోటో తీసుకొని చేస్తే మనకు అది ఎక్కువ రెజల్యూషన్లో ఉంటుంది కాబట్టి తీసుకోవడానికి ఛాన్స్ ఉండదు. సో మీరు దాన్ని ఏం చేస్తారంటే వాట్సాప్లోకి వెళ్ళి ఫోటో తీయండి. దాన్ని రెండు మూడు సార్లు పంపిస్తుంటే ఆటోమేటిక్గా దాని సైజ్ అనేది తగ్గుతుంది. లేదా మీ ఆల్రెడీ మీరు తీసిన ఫోటో ఉంటుంది కాబట్టి పాన్ కార్డ్ది, దాన్ని ఫోటో రీసైజర్ అనే ఆప్షన్స్ ప్లే స్టోర్లో చాలా ఉన్నాయి. దాన్ని ఎంబీని అనేది తగ్గించి చాలా నీట్గా మిస్టేక్స్ లేకుండా మీరు జాగ్రత్తగా అప్లోడ్ చేయండి. అది మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయకండి. సో అందుకనే మనకు ఎండి గారు చెప్పినట్టు టైం అనేది చాలా ఉంది కాబట్టి హరీబరీగా చేయకండి, దయచేసి నీట్గా చేయండి, జాగ్రత్తగా చేయండి. ఇది ఎండి గారు చెప్పిన వాయిస్ అండి. దీనికి నేను ఎక్స్టెన్షన్ కొన్ని చెప్తాను. అయితే దీనికంటే ముందు అంటే కేవైసీ అనేది ఈ రోజు నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. దీనికంటే ముందు ఏంటంటే ఎవరైనా పాన్ కార్డ్ చేయకున్నా కూడా అప్ టు క్రౌన్ మెంబర్ వరకు లేదా అచీవర్ వరకు పాన్ కార్డు అప్గ్రేడ్ చేయకున్నా కూడా వాళ్ళకు రెగ్యులర్గా పేమెంట్స్ వచ్చేది. ఆ పాన్ కార్డ్ ఎందుకు, కేవలం కమిషన్ కోసం విత్డ్రా చేసుకోవడానికి వచ్చేది. సో ఇప్పుడు కంపల్సరీ పాన్ కార్డ్ అనేది సిల్వర్ మెంబర్ నుంచి క్రౌన్ మెంబర్ వరకు ఖచ్చితంగా ఉందండి. ఆ పాన్ కార్డ్ చేయకపోతే అమౌంట్ రాదు, నా కమిషన్ కూడా రాదు. సో ఇది అనేది ఖచ్చితంగా ఎవరెవరికైతే పాన్ కార్డ్ లేదో దయచేసి ఆ పాన్ కార్డ్ అనేది వాళ్ళు అరేంజ్ చేసుకొని చేయండి. ఏది సిల్వర్ మెంబర్ నుంచి క్రౌన్ మెంబర్ వరకు. మిగతా వాళ్ళకైతే కంపెనీ ఏం అడగలేదు కాబట్టి పెద్ద సమస్య ఏం లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నేను చెప్పాలనుకుంది. సో మనకు పేమెంట్స్ అంటారా, కొంతమందికి పేమెంట్స్ ఆల్రెడీ md sir గారు చెప్పారు. పేమెంట్స్ అనేది md sir గారు ఆల్రెడీ చెప్పారు. ఏంటనేది అంటే మనకు ఎలక్షన్స్ తర్వాతనే అందరికీ పేమెంట్స్ ఇస్తారని చెప్పేసి చెప్పారు. అది మరి మే ఎండింగా, జూన్ ఫస్ట్ వీకా, మనకు ఫుల్ వస్తుందా, ఎలా వస్తుంది అనేది మళ్ళీ నెక్స్ట్ అనేది md సార్ వాయిస్ గారిలోనే మనం వినాల్సి వస్తుందండి. అంతవరకు మనం కొంచెం పేషెన్స్గా వెయిట్ చేస్తే మనకు టైమే దానికి ఆన్సర్ అనమాట. సో అంతే అండి. ఈ వీడియోను చివరి దాకా చూసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. ఈ వీడియో కనుక మీ, మీ టీంలో ఉంటే తప్పకుండా వాళ్ళకి ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ఈ వీడియో ఉపయోగపడుతుంది. కేవైసీ మళ్ళీ చెప్తున్నాను, చాలా నిదానంగా ఓపికగా అన్ని కరెక్ట్ డీటెయిల్స్ను ఫిలప్ చేయండి. Thank you very much.